హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుంటారని ఆశిస్తున్నాను. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ ఏంటంటే దేవుడికి దీపం పెడుతున్నాను. ఇక్కడ శుభ్రం చేయాలి. సో క్లాత్ అయితే దొరకలేదు, పేపర్ కూడా దొరకలేదు. దొరకలేదని చెప్పేసి నా చున్నీతో తుడిచేస్తున్నాను. అక్కడ ఫోన్ పడిపోతుంది, అందుకే ఫోన్ పట్టుకొని చేస్తున్నాను అనమాట. సో ఇంకా ఏంటంటే ఈరోజు వచ్చేసి లక్షవారం, బాబాగారికి జ్యోతి వెలిగించాలి. ఫోటో అయితే లేదు బాబాగారిది, కానీ శివుడిదినా మిగతా దేవుడి ఫోటోలు ఉన్నాయి, పెడుతున్నాను అన్నమాట. అలాగా మార్నింగ్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వచ్చాను, సెవెన్ అయ్యింది. అలాగా లక్ష్మి చూసారా, లక్ష్మీదేవి గణేశ ఫోటో అది అది కూడా క్లియర్ చేస్తున్నాను. లైట్ ఎఫెక్ట్ ఎక్కువైపోతుంది, బ్యాక్ సైడ్ కనిపించట్లేదు. తర్వాత నేను స్టడీ చేసుకుంటున్నాను, ఫోను మళ్ళీ వేరేగా పెట్టుకున్నాను. సింగిల్ హ్యాండెడ్గా ఫోన్ యూస్ చేయాలంటే నాకు కష్టంగా ఉంటుంది, ఎవరు హెల్పర్ లేదు ఫోన్ పట్టుకునే అంత. కొత్తగా ఎవరైనా చూస్తే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అదిగోని చూసారా, అది కూడా శుభ్రం చేస్తున్నాను అనమాట.
ఖాళీ టైంలో అంటే ఖాళీ టైంలో అంటే ఇప్పుడు కస్టమర్స్ ఎవరు రాలేదు షాప్కి. సో నేను ఆ టైంలో నేను ఇలాగ ఉపయోగించుకుంటున్నాను.
పనులన్నీ ఎలా తీసా చేసుకోవాలనేది ఆలోచించుకుంటూ చేస్తున్నాను అనమాట. ఇంకొక ఇంకో దేవుడి ఫోటో ఒకటే ఉందనమాట. ఇది కాకుండా ఇంకా ఉంటే చిన్న చిన్న గజేంద్రులు అవి ఉంటాయి, అలా ఒక్కొక్కటి క్లీన్ చేస్తున్నాను. అంటే నేను వారానికి ఒకసారి క్లీన్ చేస్తాను, సో నాకు ప్రాబ్లం లేదు. చూసారా, వెంట వెంటనే చేసేస్తున్నాను. తర్వాత వచ్చేసి నేను అక్కడ అలమారి దగ్గర నేను సరిగ్గా కెమెరా బిగించలేకపోయాను, లేకపోతే అక్కడ ఏం చేస్తున్నాను అనేది మీకు అప్డేట్ ఇచ్చేదాన్ని. తర్వాత ఏమైందంటే సడన్గా నాన్నగారు ఫ్రెండ్స్ వచ్చారు, మీకు చూపిస్తాను ఉండండి. చూడండి, మళ్ళీ నేను వచ్చాను ఇక్కడికి. ఇప్పుడైతే
తర్వాత ఒక బుద్ధుడి విగ్రహం వస్తుంది చూడండి, వినాయకుడిది, చూపిస్తాను మీకు. అది మా మావయ్య గారు కొన్నారు అనమాట ఒకప్పుడు, అది కంటిన్యూ అయిపోతుంది. అంటే వినాయక చవితి రోజు కొనలేదు, వేరే టైంలో కొన్నారనమాట. ఆ వేరే టైంలో కొన్నది అలా ఉంచేసుకున్నామని.
దాన్ని కూడా తుడుస్తున్నాను. మా మా సర్వెంట్స్ నన్ను నవ్విస్తున్నారు, ఏదో చెప్తున్నారు అనమాట ఆ టైంలో. అయితే పని అంతా అయిపోయింది కదా. సో ఇప్పుడు ఏంటంటే మా పని అతను అంటున్నారు, ఏంటమ్మా మమ్మల్ని తీయట్లేదని ఇంకా కొత్త అతను అంటున్నారు. అలా తీయకూడదు, ఇప్పుడు నా దేవుడి గురించి నా ఈ వ్లాగ్ గురించి వేస్తున్నానని చెప్పేసి అంటున్నాను అనమాట. సో ఓకే ఓకే కంటిన్యూ అక్క అంటున్నారు, నన్ను అక్క అని పిలుస్తారు. మీకు ఆల్రెడీ మా కొత్త పని అతను చూపించాను కదా.
తర్వాత చిన్న చిన్న గజేంద్రులు, ఏనుగు బొమ్మలు. అంటే నేను వీటిని ఎలకల్ని, కోతుల్ని ఆ పేర్లు ఎట్టి పెట్టను, గజేంద్ర లేకపోతే మూషికం, వానరం ఇలా అని పిలుస్తుంటాను. సో ఈ చిన్న గజేంద్రని చూసారా, రెండు ఉంటాయి మొత్తం. ఏనుగు బొమ్మలు ఇంట్లో ఉన్నా కూడా మంచివే చాలా. నేను రెండు ఉన్నాయన్నమాట మా దాంట్లో, రెండు గజేంద్ర బొమ్మలు అది తెచ్చుకున్నాను. నేను నన్ను బాగా డిస్టర్బ్ చేస్తున్నాను మా సర్వెంట్స్ ఇద్దరు. అంటే నేను వాళ్ళకి సాయం చేసేదాన్ని పొద్దున పొద్దున్నే, చేయలేదని ఏం చేస్తున్నామ్మా ఏంటమ్మా అని అడుగుతున్నారు. చూస్తున్నారు కదండి, ఇలా చేస్తున్నాను ఇంకేం చేస్తున్నాను అని చెప్పేసి చెప్తున్నాను. ఇది రెండో గజేంద్రుడు, చిన్న బుల్లిగా ఉంటుంది, భలే భలే బుజ్జిగా ఉంటుంది అనమాట. అక్కడ క్లీన్ చేసి పెట్టాను, అక్కడ ఆల్రెడీ క్లీన్ చేసాను అక్కడ ఆ ప్లేస్ అనేది. దేవుడి గది కాదు, దేవుడి మూల. ఇదిగోండి పేపరు. ఇప్పుడు నేను ఒకటి కుంది కొన్నాను అనమాట. అది చిన్న ధూళి పెట్టేసింది, మరీ అంత బ్లాక్ అవ్వలేదు అని అంటే అగరబత్తులు అన్నీ పడిపోయాయి అనమాట. అందుకని పేపర్ తీసాను. లేకపోతే దీన్ని నేను ఏ చింతపండు రా రాగి రాగి పత్తులు కదా అదైతే తుడుస్తాను. కానీ ఇదంతా మట్ ఇది జంక్ అయిపోలేదు, నల్లగైపోలేదు, అందుకే పేపర్లు పెట్టి తుడుస్తున్నాను అనమాట. చూసారా, నేను అది నూట యాభై రూపాయలకి కొన్నాను రీసెంట్గా, వన్ మంత్ కూడా అవ్వలేదు. ఎప్పుడు కుందల్లో పెట్టి పూజ చేసుకునేదాన్ని, సరే ఆ రాగి దాంట్లో కొనుక్కొని పెట్టున్నాను దీపం అనేది.
తర్వాత నేను డబ్బులు ఎతుకుతున్నాను, దేవుడి మూలన ఎప్పుడు డబ్బులు పెడతాను, అవన్నీ ఎక్కడెక్కడ పెట్టానా నాకు గుర్తుకు రావట్లేదని చెప్పేసి అంతా తిరిగేస్తున్నాను
అనమాట. ఇప్పుడు శుభ్రం చేశాను కదా, అక్కడ ఏమైనా పెట్టానో చూసాను అనమాట. చూసాను, చూసారా, ఇంకా ఉంటే డబ్బులు కానీ తీసాను మొన్న మొన్న. దీపం పెట్టే దగ్గర నేను డబ్బులు పెడతా ఉంటాను. డబ్బులు సెట్ చేస్తాను అక్కడ మొత్తం. న్యూస్ పేపర్ పని అయిపోయింది, తెచ్చిన న్యూస్ పేపర్లు ఎక్కువైపోయాయి అనుకున్నాను, కానీ చాలా తక్కువ అయ్యాయి అన్నమాట. ఇంకా ఈ న్యూస్ పేపర్లు తర్వాత పనికొస్తాయని చెప్పేసి ఫోల్డింగ్ చేసేస్తున్నాను, మొత్తం సర్దేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు నేను సెట్ చేస్తున్నాను. అగోండి, నా చిన్న దేవుడి మూల అని చెప్పాను కదా, ఇది నువ్వుల నూనె మా మావయ్య గారు మొన్న కొన్నారు. అంటే నా నేను కొందామని అనుకున్నాను కానీ నాకు అవ్వలేదు. నేను ఎప్పుడు లీటర్ కొంటాను, కానీ మావయ్య గారు మావయ్య గారు కూడా లీటరే కొన్నారు. కానీ వాళ్ళ ఇంటికి సగం, మా మా షాప్కి సగం అని చెప్పేసి
కొన్నారు. నేను ఇక్కడ హాఫ్ లీటర్ ఇక్కడ వేసాను, హాఫ్ లీటర్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళారు. చూసారా నేను ఏమేమి శుభ్రం చేశాను అన్నీ అక్కడ ఉన్నాయి.
నాకు అందుబాటులో అన్నీ ఉంచుకున్నాను అనమాట. ఒకప్పుడైతే నాకు అందుబాటులో ఉండేవి కాదు, మేకులు కొట్టడానికి కూడా అయ్యేది కాదనమాట. అంటే మళ్ళీ కన్నాలు అయిపోతే ఇదైనా ప్రాబ్లం వచ్చేది. రెండు ఒత్తులు రెండు ఒత్తులే తీసుకుంటాను ఎప్పుడు కూడా. ఒక్కొక్కసారి నాలుగు ఒత్తులు పెట్టుకో పెట్టుకుంటాను కానీ దీపం, కానీ ఒక చాలాసార్లు మాత్రం పువ్వొత్తి అని అంటారు. పువ్వొత్తి లేకపోతే ఈ ఒత్తులు వాడుతాను అనమాట. పువ్వొత్తి అన్న చాలా ఇష్టం. పువ్వొత్తి అనేది ప్రభావం ఎక్కువ చూపుతుంది అనమాట హెల్త్లో. నూనె వేసాను కదా, ఇప్పుడు ఒత్తి అలా సెట్ చేసుకుంటున్నాను. సెట్ అవ్వడం లేదు. అగ్గి అక్కడ అగరబత్తి పుల్లలు ఉంటాయి కదా, మనకు ముందు రోజు వెలిగించినవి, ఆ పుల్లలతోనే అంతా సెట్ చేసుకుంటున్నాను అనమాట. ఎక్కడైనా కానీ నూనె పడిపోతున్న భయంతో నెమ్మదిగా నెమ్మదిగా తాబేల్లాగా చేస్తున్నాను, సెట్ అవుతుందా లేదా అని చెప్పేసి. యాక్చువల్ ముందే ఒత్తేసుకోవాలి, కానీ నేను అంత రివర్స్ చేస్తాను ఎప్పుడు ఏ పని చేసినా. అదేంటో కావాలని చేయను, కానీ మైండ్ సెట్కి అలా వెళ్ళిపోతుంది. కొన్ని కొన్ని మార్చుకోవాలి. సో సెట్ చేస్తాను అనుకుంటాను. నేను సెట్ చేసేసుకున్నాను మొత్తం ఏంటనేది. అక్కడ గొడవ ఏంటో వస్తుంది, అప్పుడు సౌండ్ చూసి నేను వింటున్నాను అది ఆపేసి. యాక్చువల్ అక్కడ పని అంతా అయిపోయింది. అప్పుడు నేను ఏంటి గొడవ చూద్దాం అని చెప్పేసి ముందుకు కదిలాను అనమాట. ఫోన్ కూడా తీసుకెళ్ళాను. చూడండి అక్కడ ఏం జరుగుతుందో చెప్తాను. అక్కడ ఫోన్ పట్టుకుంటాను ఇప్పుడు. అంటే అక్కడ మా నాన్నగారి గురించి ఇద్దరు వచ్చారు. ఇతను ఆటో అతను. మా నాన్నగారు ఇలా పడుకున్నా నాకు చాలా బాధ అనిపించింది, అనిపిస్తుంది చాలాసార్లు అనిపించింది. మా నాన్నకి హెల్త్ బాగాలేదు. చూసారా, వీళ్ళిద్దరూ నాన్న గురించి వచ్చారు, ఆటో కావాలని చెప్పేసి అంటున్నారు. రోజుకి నూట అంటే ఒక పూటకి నూట యాభై, రెండు పూటలు అయితే మూడు వందలు అమ్మ అని చెప్తున్నారు. వాళ్ళిద్దరు నాన్నగారితో మాట్లాడడానికి ట్రై చేస్తున్నారు. నాన్న అవ్వదు అవ్వదు అని చెప్పేసి పంపించేస్తున్నారు. తాళం అయితే అడిగారు, లాస్ట్కి తాళం ఇచ్చారు నాన్న. నేనే ఇచ్చాను వాళ్ళ చేతులకి తాళం. వెళ్ళిపోయారు. తాళం ఇచ్చిన తర్వాత మాట్లాడాను నాకు కొంచెం సేపు వాళ్ళతో. నాన్నతో నాన్న డబ్బులు ఇవ్వకండి, తాగేస్తున్నారు, నా చేతికి ఇవ్వండి అని చెప్పాను. నా లాస్ట్ దీపం పెట్టుకున్నారు చూసారా. అంటే దీపం పెట్టుకోవడం నేను వీడియో తీయలేకపోయాను, ఛార్జింగ్ అవ్వలేకపోయింది. అందుకనే నేను ఆ దీపం పెట్టుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను దీపం అనేది. సో ఇక్కడ పువ్వులు మిస్ అయ్యి పువ్వులు కూడా నేను పెట్టేస్తున్నాను అనమాట.
చూసారా పూల దండ, బంతి పూలు. అతను ఒక్కొక్కసారి బంతి పూలు, చామంతి పూలు, లేకపోతే బ్లూ కలర్ పూలు ఏవో ఉంటాయి అవి, అండ్ తులసిమాల ఇలాంటివి ఉంటాయి అన్నమాట. నేను దీపం పెట్టుకున్న తర్వాత పూలమాల అనేవి వేస్తాను. అన్నీ దీపం పెట్టిన తర్వాత దీపం ముందు ఏమి చేయను. అంటే పూలమాల వేయడం, అగరబత్తులు వెలిగించడం ఇలాంటివి ఏం చేయను. అన్నీ దీపం పెట్టుకున్న తర్వాత చేస్తాను. ఇంకా చిన్న చిన్న పూలన్నా అవి సెట్ చేస్తాను అనమాట. ఇంతలో మా పని అతను నన్ను బాగా కోపరప్పిస్తున్నారు. అతని మీద చిన్న కోపం అయిపోయాను. సో మందార పూలు, గులాబీ పూలు, తర్వాత నందివర్ధన పూలు, తర్వాత ఇంకేమున్నాయి ఇందులో, అంతే ఈ మూడు పూలు ఉన్నాయని. సో నేను అవి పూలు అనేది ఒకటి మూడు ఐదు ఇలా పెడతాను. నేను మూడేసి పెట్టుకున్నాను అనమాట ఒక్కొక్క దేవుడి ఫోటోకి. దక్షిణామూర్తి తండ్రి ఫోటో, ముందు ఒక శివుడి ఫోటో ఉండేది. సో పువ్వులు సెట్ చేస్తున్నాను. ఇంకా టైం అయిపోయింది, కస్టమర్లు ఒకరు ఒకరు వస్తున్నారు అనమాట.
సో లాస్ట్కి నా దీపారాధన అన్నీ అయిపోయింది పూర్తి చేయడం. నాకు చాలా సంతోషంగా ఉంది గైస్, ఓకేనా. అండ్ తదుపరి ఏంటి అనేది నాకైతే తెలియదు.
నేను దీంతో ముగించేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఎలా సెట్ చేస్తానో చూడండి, మీకు చూపిస్తాను. చూసారా దీపారాధన. నేను చాలాసార్లు బాధపడుతుంటాను నైవేద్యం పెట్టలేదని. ఇప్పుడే కాదు, నేను ఇప్పుడు కూడా బాధపడ్డాను. కానీ నేను నేను నైవేద్యం ఉన్నా లేకపోయినా దేవుడికి మాత్రం దీపం అనేది మాత్రం జరగడం మానదు, అది కంటిన్యూ అవుతుంది. నాకు అగరబత్తులు కూడా పెట్టడానికి స్టాండ్ అవ్వలేదు. దీపారాధన అనేది మాత్రం నేను అగరబత్తులతో ఎక్కువ చేస్తూ ఉంటాను. ఎక్కువ కాదు, అసలు అదే చేస్తూ ఉంటాను. ఇప్పుడు అగ అగరబత్తి పుల్లలు ఉంటాయి కదా, ఆ పుల్లలతో దీపారాధన చేశాను. ఒక్క నిమిషం. సరే గైస్, ఓకేనా. ఎవరైనా కొత్తగా చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా. వాచ్ చేయండి అండ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి
గైస్. అందరికీ I love you, bye bye, tata, see you.